నమస్కారం. మీకు ఒక చిన్న కథ వినిపించాలని అనిపించింది. నిజాయితీ, ఆత్మగౌరవం అంటే ఎట్లా ఉంటాయి? ఇప్పుడు మన దేశంలో పాలిస్తున్న పాలకులకు ఇవి ఉంటాయని అసలు తెలుసా అన్న ప్రశ్న మనకు వస్తుంది. సరే, కథ ఏమిటంటే, ఎడారి ప్రాంతంలో ఉన్న ఒక వ్యాపారి తన ప్రయాణాలు సులభంగా సాగించటానికి ఒక ఒంటెను కొనుక్కోవాలని అనుకున్నాడు. తిరిగి తిరిగి ఒక వ్యక్తి దగ్గర బేరమాడి ఒంటెను కొనుక్కొని ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి తీసుకుపోయాక పనివాడికి చెప్పాడు కదా, ఈ ఒంటెని శుభ్రంగా కడుగురా, మనం రేపటి నుండి దీన్ని వాడుకోవచ్చు అని వెళ్ళిపోయాడు. ఆ పనివాడు కడగడానికి ప్రారంభించే సమయంలో ఆ ఒంటె వీపు మీద నుండి ఒక చిన్న సంచి కింద పడింది. ఇదేమిటి ఈ సంచి కింద పడింది, ఇది మా అయ్యగారికి తెలియదా ఏమిటి అనుకొని ఆ సంచిని తీసుకుపోయి వాడు పరుగు పరుగున వెళ్ళి, అయ్యా అయ్యో ఒంటె వీపు మీద నుండి ఇది కింద పడింది అని ఇచ్చేశాడు. ఇచ్చేస్తే ఆ యజమాని దాన్ని విప్పి చూశాడు. విప్పి చూస్తే అందులో దగదగా మెరుస్తూ కొన్ని రత్నాలు కనిపించాయి. ఒరే, ఇందులో రత్నాలు ఉన్నాయి, ఇవి మనం మనకు ఒంటెను అమ్మిన వ్యక్తిని వెతికి ఆయనకి ఇది అందజేయాలి. మనం ఒంటెను కొనుక్కున్నాం కానీ ఒంటె మీద ఉన్న రత్నాలు మనవి కావు కదా అని చెప్పాడు. చెప్తే పనివాడు అన్నాడు, హుజూర్, ఇప్పుడు ఇది దొరికినట్టు ఆయనకు తెలియదు కదా, మీరే ఉంచేసుకోండి అన్నాడు. ఒరేయ్, నువ్వు నాకు చెప్తున్నావు కానీ ఈ సంచి నీకు దొరికినట్టు నాకు తెలియదు కదా, నువ్వే ఉంచేసుకోవచ్చు కదా, తెచ్చి నాకెందుకు ఇచ్చావు అంటే వాడు చెంపలేసుకొని, అయ్య బాబోయ్, నేను మీ ఉప్పు తిని బతుకుతున్న వాడిని, మీకు అన్యాయం చేస్తానా, అది ఏదైనా అది మీకే చెందాలి అని నేను మీకు అందించాను అంటే, అప్పుడు యజమాని అన్నాడు, ఒరే నువ్వు నన్ను మోసం చేయలేకపోయావు, బాగుంది, కానీ నేను నన్ను నేనెలా మోసం చేసుకుంటాను అనుకుంటున్నావు? నాకు తెలిసి విషయం నేను నన్ను నేను మోసం చేసుకొని దీన్ని నా దగ్గరే పెట్టుకొని ఎట్లా ఉంటాను? ఇది ఎవరిదో వాళ్లకు మనం అప్పగించాల్సిందే అని వెంటనే వెళ్ళి ఆ ఒంటెను అమ్మిన వ్యక్తికి ఆ సంచిని అందజేశాడు. అతను ఆశ్చర్యపోయాడు, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఇది రత్నాల మూట అండి, ఇది నేను మరి అక్కడ ఎప్పుడు పెట్టాను, ఎందుకు పెట్టాను నాకు గుర్తులేదు, దాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీరు నాకు అప్పగించడానికి తెచ్చారు, మీలాంటి వ్యక్తులు ఈ రోజుల్లో అరుదు అని ఆయన ఏం చెప్పాడంటే, మీ నిజాయితీ నాకు నచ్చింది, మీరు నాకు నచ్చారు, అందువల్ల నేను ఇచ్చే బహుమతి అని అనుకొని ఇందులోంచి మీకు నచ్చిన రత్నాలు తీసుకోండి అని ఆఫర్ చేశాడు.
ఆ రత్నాల మూట ముందు పెట్టాడు. అప్పుడు ఈ వ్యాపారి, అయ్యా మీరు పొరపడుతున్నారు, నేను రెండు రత్నాలు తీసుకొనే మిగతావి మీకు ఇచ్చాను అన్నాడు. అలాగా అని ఆ ఒంటె నమ్మిన వ్యక్తి ఆ రత్నాలన్నీ చూసుకుంటే అన్నీ సరిగానే ఉన్నాయి. అబ్బే అన్నీ సరిగానే ఉన్నాయండి, మీరేం తీసుకోలేదు అన్నాడు ఆ వ్యక్తి. ఈ వ్యాపారి ఏమన్నాడంటే, నేను అందులో నుంచి తీసుకోలేదండి, ఆత్మగౌరవము నిజాయితీ అనే రెండు రత్నాలు నావి నా దగ్గరే ఉంచుకుని మీ రత్నాలు మీకు అప్పగించాను అన్నాడు. ఆ ఒంటె నమ్మిన వ్యక్తి పరమానంద భరితుడైపోయి, అసలు ఈ రోజుల్లో ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, మిమ్మల్ని చూస్తుంటే సంతోషంగా ఉంది, నేను మీకేమి ఇవ్వగలను అంటే, మీరు నాకు ఇచ్చేది ఏం లేదు, అవి మీవే కాబట్టి మీరు స్వీకరించండి, నన్ను పంపించేయండి, నమస్కారం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఆత్మగౌరవము నిజాయితీ అనేవి చాలా ముఖ్యమైన విషయాలు. అవి మన దేశ పాలకుల దగ్గరనే లేవు. ఈ ప్రజల నుండి ఈ రెండు రత్నాలు దోపిడీ చేసి కార్పొరేట్ కాళ్ల దగ్గర పెట్టి ఎలా చేస్తున్నారు, దేశాన్ని, దేశ ప్రజల్ని ఎలా పీడిస్తున్నారు మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు మన ఆర్ఎస్ఎస్ను భారత ప్రభుత్వమే బ్యాన్ చేసిందే. మనం ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో సర్దార్ వల్లభాయ్ పటేల్ మొదటి ఉప ప్రధాని, హోమ్ మినిస్టర్ ఆ కాలంలో, ఆయనే మన ఆర్ఎస్ఎస్ను నిషేధించాడే అన్న స్పృహ కూడా వీరికి ఉండదు. ఆత్మగౌరవాన్ని, నిజాయితీని ఎక్కడంటే అక్కడ తాకట్టు పెట్టి ప్రజల మీద పడి హింసిస్తున్నారు. ఈ విషయాల్ని మీరు కూడా తీవ్రంగా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. సెలవు.